Hi friends, welcome back to our channel. మీతో స్నేహం మీ కళ్యాణి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. చాలా రోజులైంది కదండి వీడియోలో కలిసి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి, నేను ఏమేమి చేస్తున్నాను అన్నది మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. నేను ఈరోజు కాలీఫ్లవర్తో 2 ఐటమ్స్ చేస్తున్నాను. ఒకటి కాలీఫ్లవర్ మంచూరియా చేస్తున్నానండి, 2 కాలీఫ్లవర్ 65 చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్దాం మళ్ళీ. ముందుగా ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ నీట్గా కట్ చేసుకొని అన్నీ ఒకే ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలండి. చిన్నది లాంగ్ సైజు అలా ఉండకుండా చూడండి, చాలా మరీ చిన్నవి కాదు అలా అని పెద్దవి కాకుండా నేను కటింగ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం వేడి నీటిలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని అవి బాయిల్ అయిన తర్వాత ఈ ముక్కలు అనేవి అందులో వేయాలండి. వేసి లైట్గా స్పూన్తో మనం గుచ్చితే వాటికి తగిలినట్టు ఉన్నప్పుడు ఆ ముక్కలన్నిటినీ తీసేయాలండి వేడి వాటర్ నుంచి. అందులో కొంచెం కారం, కొంచెం మసాలా, సాల్ట్ వేసి ముందుగా కలుపుకోవాలండి. లైట్గా బేకింగ్ సోడా వేయాలి, నేను చూపించలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. నేను క్లిప్ అంటే వీడియో తీస్తున్నాను అనుకొని మర్చిపోయాను. ఇందులో కార్న్ ఫ్లోర్ వేస్తున్నానండి, జొన్నపిండి, కొంచెం శనగపిండి వేసాను. ఇవి ఏంటంటే కాలీఫ్లవర్ 65 ఏంటంటే మనం రైస్తో అయినా తినచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినచ్చు. చూసారా, కొంచెం వాటర్ వేసి లైట్ లైట్ కలుపుకోవాలి. నేను కొత్తిమీర వేసాను. ఆయిల్ బాయిల్ అవుతుంది. బాగా హీట్ అయిన తర్వాత మనం చెక్ చేసుకోవాలండి. ఆవిరి వస్తుంది కదా, ఆవిరి వచ్చిందంటే ఆయిల్ బాగా మరిగినట్టు. చూడండి మరుగుతుంది. ఒకసారి చెక్ చేసుకొని ఇవి అందులో ఫ్రై చేసుకోవాలి. హీట్ అయ్యిందండి. ఒక 2 పీసెస్ వేసి చూడాలి. వేస్తున్నాను ఆగటండి. ఆయిల్ బాగా హీట్ అయ్యిందండి. అలాగొచ్చిందంటే ఆయిల్ హీట్ అయిపోయినట్టని.
ఇందులో ఫుడ్ కలర్ వేస్తే మంచి కలర్గా కనిపిస్తుందండి. కానీ అవి ఎక్కువగా యూజ్ చేయకూడదు కదా. మ్యాక్సిమం అవేవి యూజ్ చేయకుండా నేను కుకింగ్ చేస్తాను. రోస్ట్గా అంటే మరీ డార్క్గా కాకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. కాలీఫ్లవర్తో చాలా ఐటమ్స్ ఉంటాయండి. మంచూరియా చేయొచ్చు, కాలీఫ్లవర్ 65 చేయొచ్చు, అండ్ కాలీఫ్లవర్ ఊరగాయ కూడా పెట్టచ్చండి. నెక్స్ట్ టైము నేను అది పెట్టి మీకు చూపిస్తాను. ఉప్పు ఆవకాయలాగే ఉంటుందండి కాలీఫ్లవర్ ఆవకాయ, చాలా బాగుంటుంది. బాగా బాయిల్ అవుతుంది. కలర్ చేంజ్ అవుతుందండి. ఈరోజు క్రిస్మస్ కదా, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. కాలీఫ్లవర్ కదా, ఇది బాయిల్ అయ్యి వేగేసరికి చాలా టైం పడుతుంది. ఇంకా మనం పెద్ద ముక్కలుగా కట్ చేస్తే చాలా టైం పడుతుంది. ఇంకా చిన్న చిన్నవి చేసాం కాబట్టి టైము తీసుకుంది. అవి తీసేసానండి, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. చాలా టైం పట్టింది కదా, అందుకే ఇవన్నీ కూడా కంప్లీట్గా అందులో వేస్తున్నాను, తొందరగా అవుతుందని.
నేను వీటిని ఇంకా ఇది కాలీఫ్లవరు పకోడీ చేసుకోవచ్చండి, శనగ పలుకులు అన్నీ వేసి. అది ఇంకా బాగుంటుంది. అది రైస్తో చాలా బాగుంటుంది. ఫంక్షన్స్కి తయారు చేస్తారు కదా, అలా ఉంటుంది. నెక్స్ట్ టైం అది కూడా మీకు చూపిస్తాను. మరొకసారి చెప్తున్నాను, ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి తొందర హైలో అంటే నేను మరీ లో ఫ్లేమ్ పెట్టలేదు, హైలో పెట్టలేదు, మీడియంలో పెట్టాను. మరీ హైలో పెడితే తొందరగా ఏగిపోయి లోపల పచ్చిగా ఉంటాయండి. అందుకనే నేను ఎక్కువ టైము వేపవలసి వస్తుంది. కాలీఫ్లవరు టమాటా వేసి వండితే చాలా బాగుంటుంది. కానీ కొంతమంది పిల్లలు తినరు కదండి, అందరికీ అలా నచ్చదు. అందుకు ఈ పిల్లలకి ఇలా తయారు చేస్తే రైస్ కన్నా ముందు కర్రీయే పూర్తి చేస్తారు. నా వాయిస్ కొంచెం షేక్ అవుతుందండి, వాతావరణం చల్లగా ఉంది కదా, వణుకొస్తుంది. కంప్లీట్ అవుతుంది, లాస్ట్కి వచ్చేసామా, వేగిపోతే తీసేయటమని. దీన్ని గోబీ 65 అని కూడా అంటారండి. కాలీఫ్లవర్కి క్యాబేజీ పువ్వు.
మన లేడీస్ ఓపిక చేసుకుంటే ఏ పనైనా చేయగలమండి. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ లేకపోతే అది ఎంత చిన్న పనైనా చేయడానికి ఇష్టపెట్టుకోము. ఈ సీజన్లోనే ఈ కాలీఫ్లవరు దొరుకుతాయండి. కార్తీకం వచ్చిన నుంచి ఉంటాయి. పండగ దగ్గర కంప్లీట్ అయితే మరి ఉండకపోవచ్చు, నాకు ఖచ్చితంగా తెలీదు. ఓకే, అయిపోయండి, అన్నీ తీసేసాను. కాలీఫ్లవర్ 65 అండి ఇది. ఎలా ఉంది కామెంట్ చేయండి, బాగుందో లేదో. నేను ఎక్కువే ఫ్రై చేశాను, కాకపోతే కొంచెం మీకు చూపిస్తున్నాను ప్లేట్లో వేసి. మరొకసారి చెప్తున్నాను, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ అందరి అభిమానాలు నాకు ఉండాలండి. Okay friends, bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, bye bye. Hi అండి. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే క్యాబేజీ మంచూరియా అండి. కాలీఫ్లవర్ మంచూరియా. కాలీఫ్లవర్ 65 చేశాను, మంచూరియా చేస్తున్నాను. ముందుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వాటిని బాయిల్ అవుతున్న వాటర్లో వేయాలండి. 75% అవి బాయిల్ అయిన తర్వాత చూసుకొని ఆ ముక్కలు తీయాలండి. ఆ వాటర్లో కొంచెం సాల్టు, పసుపు వేసి మరిగించుకోవాలి. అంటే ఏమైనా ఉన్న పసుపు వల్ల మనకి ఇబ్బంది ఉండదు. ఇందులో ఇవి తీసుకున్న తర్వాత అవి బాయిల్ అవుతున్న దాంట్లో ముక్కలు తీసేసి చల్లటి నీటిలో వేస్తే అవి మరీ మెత్తగా అవ్వకుండా గట్టిగా అలాగే ఉంటాయండి. ఆ తర్వాత జొన్నపిండి వేస్తున్నాను, కొంచెం మైదా పిండి వేస్తున్నాను. ఈ రెండు వేసి సాల్టు, కారం, మసాలా పేస్ట్ ఉంటే మసాలా పేస్టు, లేదంటే మసాలా పౌడర్ అయినా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షను.
అవి కలిపేటప్పుడు మాత్రం చాలా నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పీసు విడిపోవడం గట్రా జరుగుతుంది కదా, అందుకని చూసుకొని మీరు లైట్గా కలుపుకోవాలండి. ఆయిల్ ఓ పక్క హీట్ అయింది చూసారా, ఇందులో నేను వేస్తున్నాను ఈ ముక్కలన్నీ. మర్చిపోయాను, ఇందులో కారం ఇవేమీ వేయకూడదు, ఎందుకంటే మనం 65 కాదు కదా, ఇది మంచూరియా కాబట్టి జొన్నపిండి వేసి కలిపేసి బాయిల్ చేయాలండి. అవి బాగా వేగిన తర్వాత తీసేయాలి. నెక్స్ట్ టైం మళ్ళీ వేస్తున్నాను. చాలా ఈజీ అండి. పిల్లలు ఎక్కువ మంచూరియా తినడానికి, వెజ్ మంచూరియా, చికెన్ మంచూరియా తినడానికి ఇష్టపడతారు కదా. బయటకు వెళ్ళి అన్ని రకాలు అందులో వేస్తారు. ఏదో సమయంలో తినడం తప్పదు బయటకు వెళ్ళేటప్పుడు, కానీ అన్ని సందర్భాల్లో తినకూడదు కదండి. చైనా సాల్ట్ అవన్నీ యూజ్ చేస్తారు కదా, అందుకు మనము కొంచెం ఓపిక తెచ్చుకొని పిల్లలు ఉండేటప్పుడు ప్రిపేర్ చేస్తే వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. ఏదైనా మన తోట కూరలు, మన చేతి వంట కూరలు ఏదైనా సపరేట్ టేస్ట్ కదండి అది. ఇప్పుడు కూరగాయలు ఉన్నాయంటే బయట పండించిన కూరగాయలు అన్నీ బయట మెడిసిన్ వేసి అవి కూరగాయలు పండిస్తున్నారు. అవి మనం తప్పక తినడం వల్ల మనకి లేని ఏ అనారోగ్యం లేని వాళ్ళు కూడా అనారోగ్యం చెందుతున్నారు. అలా అని అందరం కూరగాయలు పండించుకోలేము కదా. చిన్నపిల్లలు కూరగాయల మొక్కలు అంటే కూరగాయల మొక్కలనే కాదు, ఫ్లవర్స్ ఏవైనా పండించడం అంటే చిన్నపిల్లలతో మనం పెంచినంత బాధ్యతగా ఉండాలి. నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అవి వేగిన తర్వాత తీసేసి ఇందులో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి అన్నీ గుండగా తరుక్కొని ఇవి వేయించాలండి ఆయిల్ వేసి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం టమాటా సాస్ ఉన్నా, చిల్లీ సాస్ ఉన్నా వేసుకోవచ్చు. ఒకవేళ లేని ఎడల మీరు ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం టమాటాలు వేసి మిక్సీ చేస్తే అయిపోతుంది. ఇంట్లో ఏమీ లేవు, చేయలేము అని టెన్షన్ పడకుండా ఉన్నదాటితో సింపుల్గా తయారు చేసి పిల్లలకి పెట్టండి. అందులో మీరు ఏమి యూజ్ చేశారన్నది వాళ్ళు చూడరు కదా.
నేను ఇందులో కొంచెం మిరియాల పౌడర్ వేస్తున్నాను, కొత్తిమీర పౌడర్ అంత కొంచెం, అంటే అవి డ్రై అయిపోయి ఉన్నాయి, అందుకు నేను అవి వేస్తున్నాను. ఇది బాగా వేగాలండి. వేగిన తర్వాత మిగతా ఐటమ్స్ వేయాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు నా వీడియోలు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే కామెంట్ చేయండి, నో ప్రాబ్లం అండి. నెక్స్ట్ టైం బాగా చేయడానికి ప్రిపేర్ అవుతాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసానండి. ఇందులో నేను చైనా సాల్ట్ ఇవేమీ యూజ్ చేసుకోవట్లేదు. టమాటా సాస్ ఉంది, అది వేస్తున్నాను. కొంచెం బాగా వేగాలి. సిమ్లో పెట్టే వేపుకోవాలండి. హైలో పెట్టి మనం ఏమాత్రం అశ్రద్ధగున్నా మాడిపోతుంది. అవి బాగా వేగిన తర్వాత ఈ కాలీఫ్లవర్స్ ఇందులో వేయాలి. మనం ఆయిల్లో బాయిల్ చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసి వేపుకోవాలండి కొంచెంసేపు. చూడు, మొత్తం కలిపేటప్పుడు కొంచెం నెమ్మదిగా కలపండి, అవి గుండైపోతుంది కదా అందుకు. నెక్స్ట్ ఒక గిన్నెలో చిన్న వాటర్ వేసుకొని జొన్న పిండి కలపాలండి. కొంచెం వేగిపోయాయి. కొంచెం వాటర్ వేస్తున్నాను ఇందులో. మనం జొన్న పిండి కలిపేసి ఇందులో వేస్తాం కదా, అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేయకూడదండి, లైట్గా వేయాలి. ఇగోటండి కలుపుకున్నాను, ఇది వేస్తున్నాను. వేసి కొంచెం సేపు అటు ఇటు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీకు కారం తక్కువ ఉన్న వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు, కారం ఇంకా ఘాటుగా ఉండాలి అనుకున్న వాళ్ళైతే మళ్ళీ కొంచెం సాల్ట్, కొంచెం కారం వెయ్యాలండి. నేను చూపించడం మర్చిపోయాను, కారం వేసాను.
ఓకే, కంప్లీట్ అయిందండి. ఈ వేడి వేడిది పిల్లలకి మన ఇంట్లో మగవాళ్ళకి పెడితే, ఈ రైనీ సీజన్ కదా, తుఫాను పట్టుకుంది కదా, ఈ తుఫాన్లో ఇది పెడితే వాళ్ళు ఇంకా బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపెట్టుకోరండి. బయట కూల్గా ఉంది, లోపల హాట్గా ఉంటుంది. చేసి పెట్టేయండి. నేను 2 ఐటమ్స్ చేసి పెట్టాను. Okay friends, bye bye.